Suraj and Mayuri.
ఏ Suraj, Mayuri, తొందరగా రెడీ అవ్వండి. మార్నింగ్ మనం విలేజ్కి వెళ్ళాలి తాతయ్య నాన్నమ్మని కలవడానికి. ఏమిటో ఈ పిల్లలు, అక్కడ ఉన్నా అదే చేస్తున్నారు, ఇక్కడికి వచ్చినా ఇదే చేస్తున్నారు. మన ఊరి అందాలు, మన ప్రేమలు అన్నీ మర్చిపోతున్నారు. కొద్ది రోజులైతే మనల్ని కూడా మర్చిపోతారు. నాకు చాలా బాధగా అనిపిస్తుంది.
గోదావరి తీరం రాజనాల బియ్యం మరిచిపోనమ్మా. ఓహో మా పల్లె పడుచుల గారడి కన్నులు మరిచిపోనమ్మా. తిమ్మరాయల మిట్ట సంబరాల ఏటి గట్టు దుమ్ము తెగ రేగు రోడ్డు. చెడుగుడు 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 ఆడిన ముచ్చట పడి పడి పెరిగిన పచ్చని పసిరిక చెడమడ చెడమడ కురిసిన మంచు గుడగుడ గుడగుడ ఉడికిన ఇడ్లీ దడదడదడదడ అదిరెడి రైలు గడగడ గడగడ పరుగుడు కాలువ బర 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 మడిచిన బీడ మెర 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 తిప్పిన మీసం మనసుని వదలవు my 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 my.
చంద్రుడో అని ఎవరితడు ఠక్కున చెప్పు.
గోదావరి తీరం రాజనాల బియ్యం మరిచిపోనమ్మా. ఓహో మా పల్లె పడుచులగారడి కన్నులు మరిచిపోనమ్మా.
తిమ్మరాయల మిట్ట
సంబరాల ఏటి గట్టు
దుమ్ము తెగు రేగు రోడ్డు.
చెడుగుడు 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 ఆడిన ముచ్చట పడి పడి పెరిగిన పచ్చని పసిరిక చెడమడ చెడమడ కురిసిన మంచు గుడగుడ గుడగుడ ఉడికిన ఇడ్లీ దడదడదడ అదిరెడి రైలు గడగడ గడగడ పరుగుడు కాలువ బర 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 మడిచిన బీడ మెర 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 తిప్పిన మీసం మనసుని వదలవు మే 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 మే.
సో ముందుగా ఈ జోడీ గురించి మాట్లాడదామా, లేకపోతే ఇందాక వచ్చిన ఇంకో జోడీ ఉన్నారు కదా? ఎస్, తాతగారు బామ్మగారు ప్లీజ్.
ఆనందమానందమాయనే మా తాతయ్య పెళ్లి కొడుకాయనే.
సాధారణంగా మన ఢీ జోడీకి వచ్చిన ఏ జోడీనైనా సరే మనం పోజ్ అడుగుతాం, రెండు స్టెప్పులు అడుగుతాం. మీరిద్దరు కలిసి ఏదైనా పోజ్ ఇస్తే ఫోటో తీసుకుంటాం.
ఎట్లా ఏమంటారు ఇట్లా ఇట్లా.
మీ ఇష్టం.
ఈనాటి ఈ బంధమే నాటిదో, ఏనాడు పెనవేసి ముడివేసెనో.
ఓ ఈనాటి ఈ బంధమే నాటిదో, ఏనాడు పెనవేసి ముడివేసెనో.
Thank you, thank you తాతగారు, thank you so much.
Pradeep Pradeep నా నుంచి కంగారు పడిపోతున్నారు, ఆ తాతగారితో నేను ఒకసారి dance చేయాలి అని చెప్పి.
Thank you తాతగారు. కాసేపు ఇప్పుడు మనం హీరోయిన్ మారుస్తున్నాం.
ఆకాశంలో ఒక తార నా కోసం వచ్చింది ఈ వేళ.
ఇలలో ఒక చందమామ ఒడిలో పొంగింది ప్రేమ.
తార జాబిలి కలవని నాడు ఏ వెన్నెల లేదులే.
తాతగారు భలే అదృష్టవంతులు. కానీ హైలైట్ చూడాలి, బామ్మగారితో చేసినప్పుడు మాత్రం అన్నారు, మేడం వచ్చాక డింపి చికెన్ డింపి చికెన్ డింపి చికెన్. మాస్టర్
చైతన్య,
ఓహో మా పల్లె పడుచుల తారడి కన్నులు మరిచిపోనమ్మా.
కొరియోగ్రఫీ చాలా బాగా నచ్చింది చైతన్య.
Thank you sir.
అంటే మనకి యాక్చువల్ నువ్వు చేసిందంటే మూవీకి కావాల్సిన కొరియోగ్రఫీ నువ్వు చేసావు. ఇక్కడ వీళ్ళు చేస్తుంటే బాయ్స్ పెట్టి ఫార్మేషన్ చేసావు, అది అందరూ ఈవెన్ గా చేయలే, అన్ఈవెన్ గా చేశారు. చాలా బాగుంది నాకు అలా.
Thank you sir.
మధ్యలో నువ్వు బ్యాక్ ఫ్లిప్ అయ్యి చేపించావు, మంచి మూమెంట్. కానీ ఈ సాంగ్కి యాప్ట్ అవ్వాల. మయూరి ఎక్స్ప్రెషన్స్ చాలా బాగా చేసింది, కానీ ఇది క్యూట్ సాంగ్ కదా, సాంగ్ ఎంతవరకు కావాలో అంతవరకే చేస్తే బాగుంటుంది. అంటే ఒకటే టైప్ ఎక్స్ప్రెషన్స్ అయ్యి అనిపించింది నాకు మయూరిలో కూడా. Okay, all the very best.
Thank you master. Priyamani garu,
నాకైతే హైలైట్ అంటే తాతయ్య అండ్ బామ్మగారు ఏం చేసినా చాలా క్యూట్ గా ఉంటుంది అండ్ వాళ్ళు ఎండ్ లో వచ్చి dance చేయడం చాలా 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 నచ్చింది. కమింగ్ టు పర్ఫార్మెన్స్, జస్ట్ ఒక చిన్న సజెషన్ మాస్టర్. ఇప్పుడు తాతయ్య బామ్మగారు వచ్చి సూరజ్ మయూరి చెప్తున్నారు మా టైంలో పండగ రోజు అంటే ఇలా ఉండేది అని. ఒక చిన్న ఆ, తాతయ్య కొంచెం ఒక యంగర్ ఏజ్, బామ్మగారు కూడా ఒక యంగ్ ఏజ్ లో వాళ్ళు ఆ టైంలో వాళ్ళు ఎలా పండగ సెలబ్రేట్ చేశారు అండ్ ఇప్పుడు ఎలా సెలబ్రేట్ చేస్తున్నారు, ఆ ఒక చిన్న బిట్ యాడ్ చేస్తుంటే బాగుండేది. But you both did very well.
thank you ma'am. Purna garu,
Suraj and Mayuri, actually masters, they both said, but um, it was nice.
Yes ma'am.
Of course, I like my grandma and grandpa. I really miss my <laughs> grandma. So nothing much to say. It was nice. I miss my grandma so much. She's not there with me. So I don't know, when I went there, I really miss my, my grandma. That's all.
thank you judges, thank you so much. Good luck guys. Thank you.